ఎస్వీకేఎంఎన్ఎంఐఎంఎస్ యూనివర్సిటీలో ఫుడ్ పాయిజన్ కారణం వల్ల ముప్పై మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారని తెలుసుకున్న ఏబీవీపీ జడ్చర్ల శాఖ వెంటనే స్పందించి NMIMS యూనివర్సిటీకి వ్యతిరేకంగా ధర్నా నిర్వహించడం జరిగింది. యూనివర్సిటీ యాజమాన్య స్పందించి ఇలాంటి సంఘటన మరొకసారి పునరావృతం కాదు అని యూనివర్సిటీ ఇన్ఛార్జ్ డైరెక్టర్.
అనుకుంటారా, చెల్లపల్లి జైలు అనుకుంటారా మీరు? యూనివర్సిటీ కదా, విద్యార్థి సంఘాలు రానియరు, మీడియాని రానియరు, పేరెంట్ రానియరు. ఎందుకు సార్? పేరెంట్ కడితేనే కదా మీకు ఇక్కడ ఫీజులు వచ్చేది. పేరెంట్ ఎందుకు రానిచ్చారు మీరు? పేరెంట్ బయట ఆపుతారు సార్. పేరెంట్ అని చెప్పినా కూడా గేట్ బయట వాళ్ళు ఏదో చెల్లపల్లి జైలు నుంచి దొంగలు వచ్చినట్టు పేరెంట్ ఎట్లా ఆపుతారు? ఇంతవరకు కూడా మేనేజ్మెంట్ ఎస్వీఎస్ హాస్పిటల్ స్టూడెంట్స్ ఎందుకు విజిట్ చేస్తలేరు? అది కాకుండా సార్, ఆగండి సార్. అంతే కాకుండా మీరు ఒక ప్రైవేట్ డాక్టర్ కావచ్చు, గవర్నమెంట్ డాక్టర్ కావచ్చు, మీరు ఏ విధంగా లోపల ట్రీట్మెంట్ చేపిస్తారు? మీకు ఎవరు అథారిటీ ఇచ్చిర్రు? ఎవరు పర్మిషన్ ఇచ్చిర్రు? చెప్పండి సార్.
పిల్లలు ఎప్పుడైతే
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ జడ్చర్లలో ఉన్నటువంటి గొల్లపల్లి గుడెన్క ఎన్ఐఎన్ఈ యూనివర్సిటీలో నిన్న ఫుడ్ పాయిజన్ జరగడం జరిగింది. ఈ ఫుడ్ పాయిజన్ గల కారణం ఈ యూనివర్సిటీలో తయారు చేసినటువంటి పన్నీరు గుడ్లను తినడం వల్ల ఇక్కడ యూనివర్సిటీ స్టూడెంట్లకు ఫుడ్ పాయిజన్ జరిగింది. యూనివర్సిటీ స్టూడెంట్ ఎనభై మందికి ఫుడ్ పాయిజన్ జరిగితే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఏమో కేవలం ఇరవై ఏడు మందికి అని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరం. అదేవిధంగా ప్రైవేట్ యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థి లక్షల లక్షల డొనేషన్ల పేరుతోటి కావచ్చు, ఫీజు పేరుతోటి కావచ్చు, హాస్టల్ పేరుతోటి కావచ్చు, లక్షల లక్షలు ఒక జలగ మాదిరిగా ఫీజు వసూలు చేస్తూ కనీసం నాణ్యమైన భోజనం పెట్టకుండా ఈరోజు యూనివర్సిటీ యాజమాన్యం కాలయాపన జరుగుతూ ఉంది. అంతేకాకుండా యూనివర్సిటీ అనేది యూజీసీ గైడ్ లైన్స్ ప్రకారం నడవాలి. ఈ యూనివర్సిటీలో పన్నెండు వందల మంది విద్యార్థులు ఉంటే కేవలం ఒక్క అంబులెన్స్ యూనివర్సిటీ ప్రొవైడ్ చేసింది. ఎందుకు ఒక్క అంబులెన్స్ ప్రొవైడ్ చేసింది ఈరోజు ఏబీవీపీ ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా సంఘటన జరిగి ఇరవై నాలుగు గంటలైనా కూడా సంబంధిత పేరెంట్కు యూనివర్సిటీ యాజమాన్యం ఎందుకు సమాచారం ఇవ్వడం లేదు? పేరెంట్ మా విద్యార్థులను కలుస్తామని వచ్చిన తర్వాత కూడా బయట చెల్లపల్లి జైల్లో ఎలా బయట బందీలుగా నిర్వహిస్తారో ఇక్కడ యూనివర్సిటీ యాజమాన్యం పేరెంట్ మీద అంత కన్నబల్లి బోలుగా ప్రేమ చూపిస్తూ ఉన్నది. ఎందుకోసం ఈరోజు ఏబీవీపీ ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కలెక్టర్ గారు వెంటనే స్పందించి యూ యూనివర్సిటీని విజిట్ చేసి యూనివర్సిటీలో ఉన్న అవకతవకలను వెంటనే మరమ్మతులు చేసి స్టాఫ్ వీళ్ళు మేనేజ్మెంట్ దగ్గర మాట్లాడి ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎస్పీ మేడం కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, వెంటనే స్పందించి యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన్ని నిలవాల్సిందిగా ఈరోజు ఏబీవీపీ కోరుతా ఉంది. ఈ సంఘటన మరొకసారి పునరావృతం అయితే ఖబర్దార్ యూనివర్సిటీ యాజమాన్యమా కాసుకో, ఈరోజు వంద మందితో వచ్చాము, రేపు పదివేల మందితో వచ్చి యూనివర్సిటీ ముట్టడిస్తాము అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను. నా పేరు సతీష్, ఏబీవీపీ పాలమూరు జిల్లా కన్వీనర్.